హాయ్ హలో, ఇవాళ రొయ్యల కూర వండుతున్నానండి.
చేయడానికి అర కేజీ రొయ్యల్ని తీసుకొని పై పొట్టును తీసేసి ఇందులో కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసి బాగా కడిగి తీసుకున్నాను. ఇలా రొయ్యల్ని శుభ్రపరిచాక ఒక మిక్సర్ జార్లోకి ఒక కప్పు ఉల్లిపాయల్ని తీసుకుని గ్రైండ్ చేయండి. మనం ఉల్లిపాయల్ని మెత్తగా అయినా గ్రైండ్ చేయొచ్చు, లేదా ఇలా లైట్గా బరకగా అయినా గ్రైండ్ చేయొచ్చు. ఇప్పుడు మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్కని, అలాగే నాలుగైదు లవంగాలు, రెండు యాలక్కులు, ఇందులోనే ఒక అర టీ స్పూన్ జీలకర్రను తీసుకొని లైట్గా ఫ్రై చేసిన ఉల్లిపాయ పేస్ట్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయ పేస్ట్ని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఇది ఇలా దోర దోరగా ఫ్రై అయ్యాక ఇందులోనే మూడు నాలుగు పచ్చిమిరపకాయల్ని అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. మనం ఈ ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎంతోకి ఒక పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోకి మనం కడిగి రెడీగా పెట్టిన రొయ్యల్ని తీసుకొని ఆయిల్లోనే ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. దీని వలన రొయ్యలు అనేవి ఆయిల్లో ఫ్రై అవుతాయి, అలాగే రొయ్యల రుచి కూడా బాగా వస్తుంది. ఇలా రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టీ స్పూన్ల కారం తీసుకుందాం. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన కారాన్ని ఒక మూడు టీ స్పూన్లు తీసుకుంటున్నానండి. అదే మీరు ప్యాకెట్ కారం యూజ్ చేస్తుంటే మీరు తినే కారాన్ని బట్టి తీసుకోండి. అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని తీసుకొని బాగా కలపండి. ఇలా కలిపాక మంటను లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించండి. దీని వలన రొయ్యలకు ఉప్పు, కారం, మసాలాలు అనేవి బాగా పడతాయి. ఇలా ఉడికించాక ఇప్పుడు ఇందులోకి అరకప్పు చింతపండు రసాన్ని తీసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజుందా చింతపండు రసాన్ని తీసి ఇలా తీసుకోండి. ఇలా ఒకసారి కలిపాక మనకు కన్సిస్టెన్సీకి సరిపడా మిగతా నీళ్లను తీసుకొని కర్రీని బాగా ఉడికించండి. మనకు ఈ రొయ్యల కూర అనేది మరీ గట్టిగా ఉన్నా అలానే మరీ పల్చగా ఉన్నా అంత టేస్టీగా అనిపించదండి. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో నీళ్లను తీసుకొని ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదారు నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ మసాలాలు అనేవి కింద మాడిపోకుండా
ఇలా ఉడికిందా లేదా అనడానికి ఇలా చూసుకోవాలి. నన్ను నన్ను ఇలా గట్టిగా ఉడుకుతుందండి. చాలు బంద్ చేసి.
బాగా ఉడికించండి. ఐదారు నిమిషాల తర్వాత దోరగా వేయించి పొడి చేసైనా తీసుకోవచ్చు. అలాగే చివరిగా కొంచెం కొత్తిమీరాకుని కూడా తీసుకొని బాగా కలపండి. ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ అవుట్ చేయడమే. సింపుల్గా టేస్టీగా రొయ్యల కూర చేయాలంటే ఇలా ఓసారి ట్రై చేయండి, రుచి చాలా బాగుంటుంది.